స్వచ్ఛభారత్ ఆటో ఓనర్స్ కండక్టర్స్ పథకం కింద 2018లో ప్రతి ఇంటి నుండి చెత్త సేకరించినందుకు 163 స్వచ్ఛ ఆటోలను ఇవ్వడం జరిగింది. మా యొక్క ప్రాణాలను సైతం లెక్క చేయకుండా విధులను చేస్తూ ఇద్దరు కరోనాతో మరణించినప్పటికీ జీడబ్ల్యూఎంసీ అధికారులు గుర్తించకుండా మాతో విధులను మాత్రమే చేయిస్తున్నారు. ప్రతి కుటుంబం నుండి 60 రూపాయలు ఇంటి యజమాని చెల్లించాలని కౌన్సిలింగ్ తీర్మానం. 600 కుటుంబాల వద్ద అనగా 36,000 వస్తాయని చెప్పినారు. మేము భవిష్యత్తులో ఉద్యోగ అవకాశాలు వస్తాయని ఆశతో విధులను చేసుకుంటూ వస్తున్నాం. కానీ ఉద్యోగ నిర్లక్ష్యం చేస్తున్నారు. 2021 నాడు మళ్లీ కౌన్సిలింగ్ తీర్మానంలో 15,000 జీతం ఇవ్వడానికి తీర్మానం జరిగింది. ఆ యొక్క జీతం కూడా క్రమంగా ఇవ్వకుండా ఇబ్బందులకు గురిచేస్తున్నారు. ఇప్పటికీ 4 నెలల జీతం ఇవ్వకుండా మా కుటుంబాలు రోడ్డుపై పడేసిన పరిస్థితి. వెంటనే జీడబ్ల్యూఎంసీ అధికారులు మా బండ్లను విలీనం చేసుకొని మమ్మల్ని అవుట్సోర్సింగ్ డ్రైవర్లుగా ఉద్యోగాలు కల్పించాలని, ఆగిన జీతాలను వెంటనే అందజేయాలని, లేని పక్షమున నిరాహార దీక్ష కొనసాగిస్తామని తెలిపినారు.
Auto driver cum owner scheme కింద 2018లో మమ్మల్ని ఈ యొక్క జీడీఎంఎస్ అధికారులు విడతల వారీగా తీసుకోవడం జరిగింది. నాటి నుంచి 5 సంవత్సరాలు అగ్రిమెంట్ ఉందని చెప్పి కాలయాపన చేసుకుంటూ అగ్రిమెంట్ ముందు పెట్టి మాకు అగ్రిమెంట్ తేరిన ఎంబడే మీకు అవుట్సోర్సింగ్ ఉద్యోగం కల్పిస్తామని చెప్పి అది మాటల మట్టికే చూపిస్తున్నారు. ఇప్పటికీ నేను చేతులలో నెరవేర్చలేదు. మేము గత 11వ తారీఖు కూడా జీతాలు కూడా 4 నెలల జీతాలు ఆగినది. వాటి మీద స్పష్టత కూడా ఇవ్వకుండా అసలు జీతాలు కూడా ఆపడం ద్వారా కూడా ఇబ్బందులకు గురవుతున్నాము. ఇంకోటి ఏంటంటే మాకు ఐడి నెంబర్తో కూడుకున్నట్టు అవుట్సోర్సింగ్ ఉద్యోగం కంపల్సరీగా కల్పించాలని చెప్పి మేము డిమాండ్గా ప్రత్యేకమైన డిమాండ్ కోసం ఈరోజు మళ్ళా ఈ యొక్క ఉద్యమానికి ధర్నానికి మేము దారితీస్తున్నాము. ముఖ్యంగా మాకు ఆలోచన ఏంటంటే మేము ఇంతగానో కరోనా పాండమిక్ సిచ్యువేషన్లో కూడా మాకు కరోనాతో మాకు కూడా ఈ యొక్క అధికారులకు మొద్దు నిద్ర అనేది అలాగే కనిపిస్తూ ఉన్నది. అప్పుడు కూడా గుర్తించాలి, మాకు ఇప్పుడు కూడా గుర్తించాలి. పోయిన గవర్నమెంట్ నుంచి కూడా మాకు ఎటువంటి లబ్ధి పొందలేదు. ఉన్నటువంటి గవర్నమెంట్ వారికైనా ఈ యొక్క ఉన్నటువంటి ప్రజాప్రతినిధులైనా మమ్మల్ని ఆదుకొని మాకు గవర్నమెంట్ నుంచి స్పష్టమైన హామీ అంటే అవుట్సోర్సింగ్ ఉద్యోగం డ్రైవర్ వేతనం కూడుకున్నట్టు ఉద్యోగం మాకు కావాలని చెప్పి ప్రత్యేకమైన డిమాండ్ తోటి అది అయ్యే వరకు ఈ యొక్క సమ్మెను విరమించమని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. రేపుడు కిషోర్, స్వచ్ఛ ఆటో యూనియన్ ప్రధాన కార్యదర్శి.